హాయ్, అందరికీ నమస్కారము. Welcome back to my channel. Friends, TV సీరియల్తో తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో చోటు సంపాదించిన నటుడు భరని శంకర్. చిన్న తెర నుంచి బిగ్ బాస్ హౌస్ వరకు ఆయన ప్రయాణం ఎంతో అద్భుతంగా ఉంది. ఈరోజు ఆయన జీవిత ప్రయాణం తెలుసుకుందాం. భరని శంకర్ విశాఖపట్నంలో జన్మించాడు. చిన్ననాటి నుంచి నటన అంటే ఆసక్తి పెంచుకున్నారు. చదువులో కూడా ప్రతిభ చూపిస్తూ భరణి గారు బీటెక్ వరకు చదివారు. తర్వాత తన మనసులో ఉన్న ఒక కల నెరవేర్చుకోవడానికి ఎంటర్టైన్మెంట్ రంగంలోకి అడుగుపెట్టాడు. 2003లో భరని శంకర్ టీవీ సీరియల్ ద్వారా తన కెరియర్ను మొదలుపెట్టారు. మహాలక్ష్మి, సీతామహాలక్ష్మి వంటి సీరియల్లో ఆయన నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. సీరియల్లో hero supporting roles, negative shades ఏ పాత్ర ఇచ్చినా చాలా అద్భుతంగా ప్రదర్శించేవారు. టీవీతో పాటు భరణి గారు సినిమాల్లో కూడా నటించారు. పలు చిత్రాల్లో ఆయన చిన్న పాత్రగానే గుర్తుండిపోయేలా ప్రదర్శించారు. తన సహజమైన నటన వల్ల సినీ ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. 2025లో భరని శంకర్ బిగ్ బాస్లో అడుగుపెట్టారు. హౌస్లో ఆయన ప్రవర్తన, మాట తీరు చాలామందికి నచ్చింది. ఈ షో ద్వారా ఆయన మరింత ప్రజాదరణ పొందారు. భరని శంకర్ తన కుటుంబాన్ని చాలా ఇష్టపడతారు. ఆయన జీవితంలో తన భార్య, తల్లి, తన ఉపాధ్యాయులు అంటే చాలా ఇష్టం. ఆయన కెరియర్లో, ఆయన వ్యక్తిత్వంలో, వ్యక్తిగత విషయాల్లో చాలా ప్రైవేట్గా ఉంటారు. భరని శంకర్ తన కష్టపడి పనిచేసే తత్వం, సహజమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. టీవీ నుంచి బిగ్ బాస్ వరకు ఆయన ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.